Welcome to tarot divine messages one. Dear viewers, మీ కార్మిక్స్ గ్రూప్గా ఒక fake తొలగింపు చేయాలని కుట్ర పన్నుతున్నారంట. ఎవరు వాళ్ళు, ఏంటా కుట్ర అనేది వీడియో ద్వారా చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. ఛానల్లో రీసెంట్గా రీడింగ్స్ అప్లోడ్ చేశాను, చెక్ చేయండి. మిమ్మల్ని ఏడిపించాలని, బాధ పెట్టాలని అనుకున్న వారికి నేను ఏ రకంగా కూడా దారి ఇవ్వను అని మీ అమ్మవారు చెప్తున్నారు. ఈ విషయంలో మీకు ఏం చెప్పాలి అనుకున్నారు, ముఖ్యమైన మెసేజ్ ఏంటి అనేది నేను ఎనర్జీ రీడింగ్ చేశాను, ఛానల్ అప్లోడ్ చేశానండి. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో ఎస్ మిమ్మల్ని వెనకకి తిరిగి చూసేలా చేయాలి అని అనుకుంటున్నారంట. లైఫ్లో ఏ రకంగా కూడా ఆపలేరు అని చెప్పి మీ డివైన్ చెప్తున్నారండి. ఏంజల్స్, ఏంటా fake తొలగింపు, ఏంటా వారి చే వారి కార్మిక్స్ చేస్తున్న కుట్ర ఏంటి? మీరు లైఫ్లో బ్యాలెన్స్ అయిపోయారని, అన్నింటా అన్ని పనులు చకచకా చేసుకుంటున్నారని, మీ లైఫ్లో ఒక గుడ్ న్యూస్ రాకుండా చేయాలి అని అనుకున్నారంట. ఎస్, డబ్బులు పోగొట్టుకున్నారు కానీ వాళ్ళు అనుకుంది చేయలేకపోయారండి, ఏ రకంగా కూడా చేయలేకపోయారు. మీరు చేస్తున్న పని వల్ల మీకు గౌరవం పెరుగుతుంది, డబ్బులు వస్తున్నాయి, ఒకటికి రెండు విధాలుగా ఆదాయం వస్తుంది, ఒక పనికి రెండు విధాలుగా ఆదాయం వస్తుంది అని అనుకుంటున్నారంట. అది మీరు నేర్చుకుంటున్నా, చేస్తున్నా, బిజినెస్ చేస్తున్నా వారి యొక్క ఆలోచనలు ఈ విధంగా ఉన్నాయి. వేగంగా అంటే వేగంగా సెటిల్ అయిపోతారు, వేగంగా మీరు అనుకుంది చేసేస్తారు, కొనేసుకుంటారు అని అనుకుంటున్నారంటండి. వేగంగా ఓం పర్సన్ డబ్బులు ఇచ్చి మీ విషయంలో హెల్త్ కేర్ లేకుండా చేసి గొడవ పెట్టుకోవాలి అనుకున్నారంట. మదర్ విషయంలో ఆర్ మ్యారేజ్ కాక మ్యారేజ్ అయితే మీ విషయంలోనండి వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి క్రియేట్ చేద్దాం అనుకున్నారంట అండ్ మీ విషయంలో, బట్ ఛాన్స్ లేదు. వారు క్రియేట్ చేద్దాం అనుకుంది అడ్డం తిరిగిందండి, వారికి ఏ రకంగా కూడా ఛాన్స్ లేదు. ఇంకా చెప్పండి ఏంజల్స్, ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఎస్, వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి చేపిస్తున్నారంట, వేరే వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారంట. దేనికి ఏంజిల్, దేనికి? ప్లీజ్ చెప్పండి ఏంజిల్స్, దేనికి? నెగిటివ్ ఎనర్జీస్ చేయడానికండి. మీరు ట్రావెలింగ్లో బయటకు వెళ్ళినప్పుడు ఇబ్బంది పడేలాగా, అలాగే మీరు చేస్తున్న సోషల్ మీడియా పనులు ఆగిపోవాలి, ఎలాగైనా ఫాస్ట్గా ఆగిపోవాలి. మీరు మొత్తానికి సోషల్ మీడియానే మీరు వాడకూడదు అని చెప్పి మ్యాప్స్ వేస్తున్నారంట, మైండ్ గేమ్స్ ఆడుతున్నారంట. ఏ రకంగా కూడా మీరు సోషల్ మీడియా వాడకూడదు అని చెప్పి అనుకుంటున్నారంటండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్, దేనిని తొలగించాలనుకున్నారు? లీగల్ మ్యాటర్స్లో ఇన్వాల్వ్ చేసి మీ మిమ్మల్ని ఇబ్బంది పెడదామని ఫాదర్ ఫిగర్ చూస్తున్నారంట. అండ్ మీరు చెయ్యని ఏదో తప్పుకి చేశారు అని చెప్పి క్రియేట్ చేద్దామని అనుకుంటున్నారు సెల్ఫీస్తో, కానీ అదైతే జరగట్లేదండి. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు మీ ఫాదర్ ఫిగర్తో ఈ విధంగా చేపిస్తున్నారు. సో వాళ్ళు మీరు మిమ్మల్ని ఎలాగైనా హార్ట్ బ్రేక్ చేయాలి అని చెప్పి అనుకుంటున్నారు. అందుకని చెప్పి టనెల్స్లో నైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేత నెగిటివ్ ఎనర్జీస్ చేపిస్తున్నారంట. మీరు సెలబ్రేషన్ చేసుకుంటున్నారు, దాన్ని ఆపడం కోసం పవర్ సప్లైలు తీయించేయడం, అవసరమైనప్పుడు కరెంట్ తీసేయడం, అండ్ డబ్బులు ఊటిన ఖర్చు అయ్యేలా చేయడం, అనవసరమైన అన్ని కొనిపించడానికి ప్రయత్నించడం, ఈ విధంగా చేస్తున్నారంట. మీకు డబ్బులు ఖర్చు పెట్టేసుకొని తర్వాత మీరు బాధపడాలి అని చెప్పి ఆ విధంగా చేయడానికి ప్రయత్నిస్తున్నారంటండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, న్యూ బిగినింగ్ అంటండి. మీ చేత మీరు ఖర్చు పెట్టి మీకున్నాయి, మీకు రావాల్సినవి ఎలాగైనా సరే మీ చేతిలో డబ్బు అయితే ఉండకూడదు. అందుకని చెప్పి వారు మీ చేత అనవసరంగా ఖర్చు పెట్టించడానికి చూస్తున్నారంటే ఖర్చు పెట్టించేసి తర్వాత మీరు బాధపడేలా చేయాలి అనుకుంటున్నారంట. మీ చేతుల్లో డబ్బులు లేకుండా చేయాలి అవసరానికి అనుకుంటున్నారంట. అవకాశం లేదండి అలా చేయడానికి, అవకాశాలు వెతుక్కుంటున్నారంతే. ఫ్యామిలీ పర్సన్స్ అవకాశాలు వెతుక్కుంటున్నారంటే మీ చేత అనవసరమైన ఖర్చులు పెట్టించడానికి, బట్ దానికైతే అవకాశం లేదండి. ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజిల్స్, తొలగించాలని ఎవరు అనుకుంటున్నారు? ఫాదర్ ఫిగర్ అనుకుంటున్నారండి. వెన్నుపోటు వేసి ఎలాగైనా తొలగించాలి అని అనుకుంటున్నారంట. ఏం తొలగించాలి అనుకుంటున్నారు ఏంజిల్? వర్క్ ఆన్ చేస్తున్నారండి. ఖచ్చితంగా అయితే కర్మ అనుభవిస్తారు అని చెప్పి ఏంజిల్ చెప్తున్నారు. వాళ్ళు ఏదో కంటిన్యూగా అదే పనిగా అదే పనే చేస్తున్నారంట. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి, తప్పించాలి అనే పనులే చేస్తున్నారంట ఫ్యామిలీ మొత్తాన్ని అండి. అండ్ పాస్ట్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారంట. నిజానికి ఇది వారి ఆలోచనలు మాత్రమే, ఓకేనా? సో వారు చే వర్క్ ఆన్ చేస్తుంది. వారు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి డైరెక్ట్గా ఏమీ చేయలేక ఇండైరెక్ట్గా నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారు. బట్ అవైతే మిమ్మల్ని ఏమీ చేయలేవండి. డివైన్ కన్ఫర్మేషన్ కూడా ఇచ్చేశారు. అండ్ ఎవరైతే ఇలాంటి పనులు ఆల్రెడీ చేశారో వాళ్ళకి రివర్స్ అయిపోయి వాళ్ళ కర్మ వాళ్ళు అనుభవిస్తున్నారు ప్రస్తుతం. అందుకని చెప్పి వాళ్ళు ఏం చేస్తున్నారు, తిరిగి మీ ఫాదర్ ఫిగర్కి డబ్బులు ఇచ్చి వాళ్ళ చేత చేపిస్తున్నారు. సో వీళ్ళ మీదకి రాదు కదా కర్మ, వాళ్ళకి వెళ్ళిపోద్ది, పాపం వాళ్ళకి వెళ్ళిపోద్ది అనుకుంటున్నారు. కానీ కర్మ వారికి, అలాగే చేస్తున్న వారికి, చేపిస్తున్న వారికి ఇద్దరికి కూడా తగులుద్ది అనే విషయం వారికి అర్థం అవట్లేదు. అండ్ అలాగే జస్టిస్ జరగకూడదు అని అనుకుంటున్నారంట. సో ఎవరైతే ఉన్నారో ఎస్ ఎలాగైనా ఏడిపించాలి, ఏదో ఒక పని ఏదో ఒకటి క్రియేట్ చేసి మీరు లైఫ్లో ముందుకెళ్ళకుండా, మీ ఫ్యామిలీ ముందుకెళ్ళకుండా చేయాలి అని అనుకుంటున్నారంటండి. అండ్ స్టే సెటిల్ అయిపోతారు.
మిమ్మల్ని తప్పించేసి వారు ఒక్కరే ఉందాం అనుకుంటున్నారంట. ఒక రకంగా చెప్పాలంటే టేక్ యాజ్ రీజనే డైరెక్ట్ మెసేజ్, ఓకేనా? అండ్ వారి ఆలోచనలు అండి ఈ విధంగా ఉన్నాయని మీకు తెలియడం కోసం చెప్తున్నాను. ఎస్, అవకాశంగా తీసుకొని ఓవర్ బర్డెన్ చేయాలి అనుకుంటున్నారంట. ఏం జరుగుద్ది ఏంజిల్? ఏం జరుగుద్ది? నిజాలు బయటకు వస్తాయండి. మీ వెనక ఎవరైతే నిజాలు తెలియకూడదు, వాళ్ళ గురించి తెలియకూడదు, వాళ్ళే ఉండాలి అని చెప్పి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు డైరెక్ట్గా ఇండైరెక్ట్గా, వాళ్ళందరి గురించి నిజాలు బయటకు వస్తాయంట. కంగ్రాచులేషన్స్ అండి. ఎన్ని రోజులు దాచలేరండి, అది డివైన్ డిసిషన్. తప్పు చేసిన వాళ్ళు ఖచ్చితంగా శిక్ష అనుభవించే తీరాలి. మిమ్మల్ని ఇబ్బంది పెట్టినంత మాత్రాన లేదా మీరు ముందుకెళ్లకుండా చేసినంత మాత్రాన వాళ్ళ నిజాలు అయితే దాగవు. అది తప్పు చేసినప్పుడు ఏదో రకంగా ఏదో విధంగా ఎవరో ఒకరి ద్వారా తెలిసే తీరుతుంది. సో అందుకని చెప్పి మీ పరువు తీసి దా వాళ్ళు చేసిన కర్మని మిమ్మల్ని బ్యాలెన్స్ చేద్దాం అనుకుంటున్నారంట. అంటే వాళ్ళు తప్పు చేసినట్టు దొరికిపోతే మీరు ఏ తప్పు చేయలేదు కాబట్టి మీరు ఇంకొక మెట్టు ఎదుగు పైన ఉంటారు. అలా కాకుండా మీ జీవితాన్ని కూడా వాళ్ళు ఏంటో తెలియకముందే వాళ్ళు అనుకున్నట్టుగా చేసేస్తే అప్పుడు వాళ్ళు మీరు ఒకే లెవెల్లో ఉంటారు అనుకుంటున్నారండి. అది జరగని పని. ఎవరి కర్మలు వారియేనండి, ఓకేనా? వారి కర్మలు మీ మీద రుద్దడానికి పనిచేయదు. అలాగని మీరు చెయ్యని తప్పుకి మిమ్మల్ని శాసిస్తానంటే డివైన్స్ ఊరుకోరు, ఓకేనా? సెలబ్రేషన్ కన్ఫామ్ అండి. కంగ్రాచులేషన్స్. మీ లైఫ్లో సెలబ్రేషన్ కన్ఫర్మ్. దీన్ని అయితే ఖచ్చితంగా ఈ ఫాదర్ ఫిగర్ కానీ పాస్ట్ పర్సన్ కానీ ఆపలేరండి, ఏ రకంగా కూడా ఆపలేరు, ఓకేనా? నో నీడ్ టు వరీ. మీ లైఫ్లో సెలబ్రేషన్ అసలు మిస్ అవ్వదు, సాడ్ కూడా చేయలేరు అని చెప్పి క్లియర్గా చెప్తున్నారు ఏంజిల్స్, ఓకేనా అండి? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఎవరికైనా పర్సనల్ reading కావాలంటే డైరెక్ట్గా వాట్సాప్ చేయండి. కోర్స్ నేర్చుకోవాలన్నా కూడా డైరెక్ట్గా వాట్సాప్ చేయండి. ప్రైస్ డీటెయిల్స్ అనేవి చెప్తాను. వీడియోని లైక్ చేయండి. అలాగే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకొని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. నేను ఎప్పుడు అప్లోడ్ చేసినా సరే వెంటనే మీకు వీడియో అనేది వస్తుంది. Thank you for watching.